Shri Durgamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8639883141. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఈ సంఘటనతో మీ జీవితంలో చాలా పెద్ద మార్పు వస్తుంది. నువ్వు ఎప్పుడూ ఊహించనే ఉండవు. ఒక్క నిమిషం ఉంటే నీకే అర్థమవుతుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరి కొంచెం సపోర్ట్ చేయండి. మన బాబాగారి ఈ సందేశం అందించడంలో ఒక ఆంతర్యం ఉంది. అదేంటో ఈ చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాము. ఒకరోజు బుద్ధుడు అడవులకు వెళ్ళి తను చక్కగా ధ్యానం చేసుకుని ముగించుకున్న తర్వాత బుద్ధుడు మెడిటేషన్ చేస్తారు కదా, మనందరికీ కూడా తెలిసిన విషయమే కదండి. అలా ధ్యానం చేసుకుని ముగించిన తర్వాత అతనికి సత్యం అంటే ఏంటి, ఈ జీవితం అంటే ఏంటనే ఆంతర్యాన్ని తెలుసుకొని మళ్ళీ జనాల్లోకి ఇంటికి వస్తాడు. అయితే ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ భార్య అడుగుతుంది, మీరు ఎక్కడా లేని సుఖం, సంతోషం, మౌనం, శాంతం అంతా కూడా అడవుల్లో దొరుకుతుందని అడవుల్లోకి వెళ్ళి ధ్యానం చేయడం మొదలుపెట్టారు. మరి అటువంటప్పుడు అంత సత్య మార్గం మీకు అడవుల్లోనే దొరికినప్పుడు మళ్ళీ ఇంటికి ఎందుకు వచ్చారని ఆ భక్తుడు అడుగుతుందన్నమాట భార్య. అప్పుడు ఆ భక్తుడు అనుకుంటాడు, తను అడిగిన మాట వాస్తవమే కదా, సత్య మార్గం అనేది ఎక్కడ ఉన్నా కానీ దొరుకుతుంది, కానీ ఇది నాకు అంతకు ముందే ఎందుకు తెలియలేదు అంటే, బుద్ధుడు అడవులకు వెళ్ళక ముందర తను ఎక్కడ ఉన్నా కానీ మనశ్శాంతి పొందవచ్చు తెలియక తాను అడవుల్లోకి వెళ్ళాడు. కానీ తాను ధ్యానం చేస్తున్న తర్వాత సత్యం గ్రహించిన తర్వాత ఎక్కడున్నా కానీ సత్యం, మార్గం, శాంతం దొరుకుతుందని గ్రహించాడనమాట. అయితే ఈ కథ ద్వారా మనకి బాబాగారు చెప్పాలనుకుంటున్న మాట ఏంటంటే కనుక, బిడ్డ, నువ్వు లేని సంతోషాల కోసం, లేని ఆనందాల కోసం దూరం వెళ్తే వస్తాయని నీ జీవితంలో పాకులాట మొదలుపెట్టావు. దానికోసమే ఏం చెయ్యాలి ఏం చెయ్యాలని తపన పడిపోతూ ఉంటున్నావు. కానీ నువ్వు చెయ్యాల్సిందంతా ఒక్కటే. నువ్వు ఇప్పుడు ఏ స్థానంలో ఉన్నావో ఆ స్థానంలోనే కూర్చుని డబ్బును సంపాదించవచ్చు. అదే స్థానంలో కూర్చుని మనశ్శాంతిని పొందవచ్చు. అదే స్థానంలో కూర్చుని శాంతంగా బ్రతకవచ్చు. అదే స్థానంలో కూర్చుని నీ మనసును ప్రశాంతంగా కూడా ఉంచుకోవచ్చు. నీ యొక్క సర్వం లోకం మొత్తం కూడా నీకు సంబంధించిన నీ జాతకం మొత్తం కూడా కేవలం నీ చేతుల్లోనే మాత్రమే ఉంటుంది బిడ్డ. కర్మానుసారంగా జరిగేది ఒక 20% మాత్రమే. మిగతా 80% మొత్తం కూడా నీ చేతుల్లోనే రాసిపెట్టి ఉంటుంది. దాన్ని ఎలా రాయాలో, దాన్ని ఎలా మలుచుకోవాలో, నువ్వు ఎలా ఆనందంగా ఉండాలో అది మొత్తం కూడా నీ మీదనే ఆధారపడి ఉంటుంది బిడ్డ. ఇదొక్కటి నువ్వు గ్రహించావంటే కనుక ఖచ్చితంగా నువ్వు ఎందులోనైనా కానీ విజయాన్ని నువ్వు సాధించగలుగుతావు బిడ్డ. ఈ నిమిషంలో, ఈ క్షణంలో నీ మనసంతా కూడా అలజడిగా ఉంటుంది. నాకే ఎందుకు ఇటువంటి పరిస్థితులు, నాకు ఎందుకు ఇటువంటి కుటుంబం, నాకే ఎందుకు ఇటువంటి సమస్యలు, నాకే ఎందుకు ఈ డబ్బు లేని జీవితం, నాకే ఎందుకు ఇలా జరుగుతుందని నువ్వు ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటావు బిడ్డా. ఎప్పుడైనా కానీ నీ మనసులో ఇటువంటి నెగిటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు నువ్వు ఆలోచించాల్సిందంతా ఒక్కటే తల్లి. నీకంటే కింద స్థాయిలో ఉన్నవారు ఎలా బ్రతుకుతున్నారు, వాళ్ళు ఏ ఆధారం చూసుకుని జీవిస్తున్నారో అదొక్కటే నువ్వు ఆలోచించాలి బిడ్డా. చెట్టు కింద బ్రతికేవారు కూడా ఈరోజు నువ్వు గమనించి ఉన్నట్లయితే పొద్దున్నే నిద్ర లేచిన తర్వాత తనకు కావలసిన తిండి కోసం భిక్షాటన చేసి కడుపు నిండా తిని చెట్టు కింద కంటి నిండా నిద్రపోతాడు. రేపటి గురించి అతనికి ఎటువంటి ఆలోచన ఉండదు. ఎందుకంటే జీవితంలో అతనికి ఏ ఆశ అనేది కూడా ఉండదు కాబట్టి తనకు తెలిసిందల్లా ఒక్కటే, ఈరోజు కడుపు నిండా తిన్నానా లేదా, ఈరోజు నాకు ఒక 10 రూపాయలు భిక్షాటన చేసుకుంటే వచ్చాయా లేదా అని అతను అనుకుంటాడనమాట. అతని మీద నువ్వు పోల్చుకుంటే నీ జీవితం అనేది చాలా చాలా మంచి పొజిషన్లో ఉంది. అవును కదా బిడ్డ? అటువంటప్పుడు నీకు తినడానికి తిండి ఉంది, కట్టుకోవడానికి బట్టలు ఉన్నాయి, రేపటి గురించి ఆలోచన లేదు. మరి నీ మనసులో ఉన్న ఆలోచనలు ఏంటంటే కనుక ఆశ. అవును కదా, ఆశ లేకుండా మనిషి జీవించలేడు. కానీ ఆశను అదుపులో ఉంచుకుంటే మనిషి ఎల్లప్పుడూ కూడా జీవించే ఉంటాడు తల్లి. ఆశపడ్డం తప్పు కాదు, కానీ ఆశ కోసమే పాకులాడ్డం తప్పు. ఈ రెండింటికి మధ్య చాలా వ్యత్యాసం ఉంది. నువ్వు ఈ సంవత్సరంలో అంటే జీవితం మొత్తం కూడా ఆనందంగా ఉండాలి అంటే మొదట నువ్వు కంట్రోల్లో ఉంచుకోవాల్సింది నీ మనసుని. ఆ మనసు నువ్వు చెప్పినట్లుగా వినేటట్లుగా నువ్వు చేసుకోగలిగితే నువ్వు ఈ సంవత్సరం అంతా అంటే ఈ ఉగాదికి వచ్చిన సంవత్సరం అంతా కూడా పూర్తిగా నీ కంట్రోల్లోనే ఉంటుంది బిడ్డ.
నువ్వు ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత నువ్వు ఈరోజు ఏం చేయాలి, నీ జీవితం ఆనందంగా ఉండడం కోసమని నువ్వు ఏం చేసుకుంటే నీ జీవితం ఆనందంగా ఉంటుంది, నీ జీవితంలో ఏ పని చేయాలి, ఎవరితో మాట్లాడాలి, నువ్వు మంచం దిగే ముందు ఆలోచించుకో. అప్పుడు నీ జీవితానికి ఒక ప్రణాళిక అనేది ఏర్పడుతుంది. దానికి తగ్గట్లుగానే నువ్వు అవలంబించు. అందులో లోటుపాట్లు, అవమానాలు, కష్టాలు, సుఖాలు, ఆనందాలు అన్నీ కూడా నీకు జరుగుతూ ఉంటాయి తల్లి. సాయంత్రం పడుకునేటప్పుడు మళ్ళీ ఒక్కసారి ఆలోచించుకో, నేను ఈరోజు దేనివల్ల కష్టపడ్డాను, దేనివల్ల నా మనసు చింతించిందని చెప్పి మరొకసారి నువ్వు ఆలోచించుకో. రేపటి దినచర్యలో భాగం కాకుండా చూసుకుంటే కొద్ది కొద్దిగా నీ దుఃఖాలనేవి కూడా మటుమాయమైపోతాయి బిడ్డ. దేని గురించి కూడా నువ్వు అతిగా ఆశపడవద్దు, అతిగా ఆలోచన పడవద్దు, ఒకరి నుంచి ఏదైనా కావాలని ఆశించవద్దు బిడ్డ. అలా ఆశించినప్పుడే సగం బాధలనేవి మొదలవుతాయి. కనుక నువ్వు దేని గురించి కూడా ఆలోచించకుండా ఈరోజు ఈ క్షణం ఆనందంగా జీవించానా లేదా అని మాత్రమే ఆలోచిస్తే ఈ సంవత్సరం మొత్తం కూడా నీకు ఎటువంటి ఆటుపోట్లు లేకుండా సంతోషంగా జరిగిపోతుంది, ఆనందంగా జరిగిపోతుంది, ప్రశాంతంగా బ్రతుకుతావు బిడ్డ. నీ జీవితంలో ఏదైనా సాధించడానికి నీ పని మీద దృష్టి పెట్టు. ఎవరో ఏదో అంటున్నారని నీ పని నువ్వు ఆపేయొద్దు బిడ్డా. నీకు ఏదైతే ఇష్టముందో ఆ పనిలోనే ఏకాగ్రత, శ్రద్ధ చూపించు. నువ్వు అది చెయ్యలేవు, ఇది చెయ్యలేవని నిన్ను ఎవరు ఆపినా కూడా నువ్వు నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు బిడ్డా. శ్రద్ధ సబూరితో చేసుకుంటూ వెళ్తే కనుక ఎవరూ కూడా ఆపలేనంత విజయం నీ సొంతమవుతుంది. ఈ వస్తున్న ఉగాది తర్వాత నీకన్నీ కూడా మంచి రోజులే రాబోతున్నాయని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈ రోజును అందిస్తున్నటువంటి సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.